రైట్, Kuwait విమానానికి బాంబు బెదిరింపులు, ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరించడం కూడా నట్లు కూడా అక్కడ ఉన్నటువంటి ఎయిర్ సిబ్బంది కావచ్చు, లేదంటే ఏరోప్లేన్ క్రూ టీం అంతా కూడా వెల్లడించింది. నేరుగా కువైట్ నుంచి రావాల్సినటువంటి కువైట్ నుంచి hyderabad రావాల్సినటువంటి ఇండిగో ఏరోప్లేన్ ని అటు ముంబైకి తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ యొక్క విషయం విన్న తర్వాత, లేదంటే ఈ ఈమెయిల్స్ బెదిరింపులు కాల్స్ కావచ్చు, ఈమెయిల్స్ ద్వారా వచ్చినటువంటి బెదిరింపు థ్రెటనింగ్ కాల్స్ కూడా గమనించినటువంటి ఎయిర్ అథారిటీ సిబ్బంది అంతా కూడా ఒక్కసారిగా అలర్ట్ అవ్వడం, లేదంటే రాత్రి ఒకటిన్నర గంటలకు కువైట్ నుంచి శంషాబాద్కి రావాల్సినటువంటి ఈ ఏరోప్లేన్ ని ఎవరు హైజాక్ చేయబోతున్నారా, లేదంటే బాంబు బెదిరింపు నిజంగా రాబోతున్నాయి అంటూ కూడా ఒక్కసారిగా తారుమారు అయినటువంటి పరిస్థితి కనిపించింది hyderabad సమీప ప్రాంతంలో. hyderabad దిగే కంటే ముందే ముంబైకి నేరుగా దారి మళ్లించి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా తెలియకుండానే, విషయం తెలియకుండానే, అంటే వాళ్ళకి విషయం తెలిస్తే భయాందోళనకు గురవుతుంది కాబట్టి, కంపెనీ యొక్క రెప్యుటేషన్ దెబ్బతింటుంది కాబట్టి వాళ్ళకెవ్వరికి కూడా అనుమానం రాకుండా వాళ్ళకు సీట్లను కూర్చోబెట్టేసి ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది ముంబైకి తరలించడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ఎటువంటి కారణాలు ఉన్నాయి, లేదంటే సాంకేతిక లోపమా, లేకపోతే ఈ ఈమెయిల్స్ చేసినటువంటి వారు కావచ్చు, లేదంటే ఈ థ్రెటనింగ్ కాల్స్ వచ్చిన తర్వాత ఎవరు దీనికి కారణం ఏంటో కూడా ఎయిర్ సిబ్బందితో పాటు ఏటీసీ కంట్రోల్ రూమ్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. నిజంగా ఏరోప్లేన్ ఉన్నటువంటి సిబ్బందికి ఏదైనా చిన్న సిగ్నల్స్ రాకపోయినా సరే, లేదంటే ఎమర్జెన్సీగా ఏదన్నా అవ్వాలన్నా సరే వాళ్ళకు ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ కి కాల్ చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం వాళ్ళు ఏదన్నా ఎమర్జెన్సీ ల్యాండింగ్ కావచ్చు, లేదంటే పక్కనే ఉన్నటువంటి ఏరోప్లేన్లలో ఏరో ఎయిర్పోర్ట్లలో దింపవచ్చు. కాకపోతే కువైట్ నుంచి రాత్రి ఒకటిన్నర గంటలకు స్టార్ట్ అయినటువంటి ఈ శంషాబాద్ రావాల్సినటువంటి ఈ ఏరోప్లేన్ ని hyderabad చేరుకోవాల్సినటువంటి, సురక్షితంగా చేరుకోవాల్సిన ఏరోప్లేన్ ని ఎవరు ఇలా కుట్రపూరితంగా చేశారు, లేదంటే దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటో కూడా తెలిసే తెలుసుకునేటువంటి ప్రయత్నం ఉన్నారు పోలీసులు.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hittv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.